భారత ప్రధాని నరేంద్ర మోదీ రెండు రోజుల పాటు మాల్దీవులు పర్యటించనున్నారు. జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరగనున్న మాల్దీవుల స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కానున్నారు. గత ఏడాది కాలంగా మాల్దీవులతో భారతదేశ సంబంధాలు సరైన దిశగా సాగలేదు. ఈ దేశానికి అధ్యక్షుడిగా మహ్మద్ మయిజ్ను ఎన్నికైన తర్వాత భారత్తో దౌత్య సంబంధాలు పూర్తిగా కుంటుపడ్డాయి. అయితే మళ్లీ మాల్దీవులు భారత్ కోసం స్నేహహస్తం ఎందుకు చాస్తోంది? మళ్లీ మెరుగైన సంబంధాలు కావాలని ఎందుకు కోరుకుంటుంది? దక్షిణ ఆసియాలో హిందూ మహాసముద్రంలో ఉన్న దీవుల సమూహమే మాల్దీవులు. భూలోక స్వర్గంగా కనిపించే అందమైన బీచ్లకు ప్రకృతి ప్రేమికులు దాసోహం అంటారు. అందుకే భారత్ నుంచి ఏటా లక్షల సంఖ్యలో పర్యటిస్తుంటారు. ఇటు దౌత్యపరంగా భారత్కు అత్యంత విశ్వసనీయమైన పొరుగు దేశంగా మాల్దీవులు ఉంటాయి. రెండేళ్ల క్రితం ఆ దేశంలో జరిగిన రాజకీయ మార్పులు పరిస్థితి పూర్తిగా మారిపోయేలా చేశాయి. చైనాకు అనుకూలంగా, భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేసిన మహ్మద్ మయుజ్ను ఎన్నికల్లో విజయం సాధించడంతో ఇండియా అవుట్ అంటూ అహంకారంతో చెలరేగిపోయారు. అదే సమయంలో చైనాతో సత్సంబంధాలకు వెంపర్లాడారు. మాల్దీవులకు భారత్ అందిస్తున్న సైనిక సాయాన్ని వద్దని వారించారు. మాల్దీవులకు భారత్ అందిస్తున్న సైనిక సాయాన్ని నిలిపివేయాలని అధ్యక్షుడు మయుజ్ను ఆదేశించడంతో పాటు భారత్ను పూర్తిగా శత్రుదేశంగా చూశారు. దీంతో ఆ దేశంలో ఉన్న భారత సైనికులు విడతల వారీగా వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో మయుజ్ను చైనా ఫస్ట్ విధానాన్ని అనుసరించారు. ముందు నుంచి చైనాతోనే కలిసి ప్రయాణం అని చెప్పుకొచ్చిన మయుజ్ను అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలి విదేశీ పర్యటన భారత్లో కాకుండా తుర్కియేలో చేశారు. తర్వాత చైనాలో పర్యటించిన మయుజ్ను ఆ దేశంలో పలు ఒప్పందాలపై సంతకాలు చేశారు. అయితే ఎన్నెన్నో ఆశలతో మయుజ్ను చేసిన చైనా పర్యటన ఆ తర్వాత ఆశించిన రీతిలో ఫలితాలు ఇవ్వలేదు. భారత్తో లోతుగా ముడిపడి ఉన్న మాల్దీవుల ఆర్థిక వ్యవస్థకు చైనాతో ఒప్పందాలు సాయపడలేదు. మయుజ్ను చర్యలతో భారత్ ప్రతీకారం తీర్చుకోవాలని చూసింది. వెంటనే ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన అత్యంత కీలకంగా మారింది. లక్షద్వీప్లో కుర్చీ వేసుకొని కూర్చున్న ప్రధాని మోదీ చిత్రం దేశంలో వైరల్ కావడంతో లక్షద్వీప్ పర్యాటకానికి మరింత ఊతమిచ్చింది.
దీంతో దేశంలోని జాతీయవాదులంతా బాయ్కాట్ మాల్దీవ్స్ అని ప్రచారం చేశారు. భారత్ నుంచి బాయ్కాట్ మాల్దీవ్స్ ప్రచారం ఆ దేశంపై తీవ్రంగా ప్రభావం చూపించింది. ఆర్థిక వ్యవస్థకు పట్టుగొమ్ము అయిన పర్యాటకం కకావికలం అయ్యింది. భారతీయుల రాక దాదాపుగా పడిపోయింది. అదే సమయంలో పెరుగుతోన్న ద్రవ్యోల్బణం, ఆర్థిక సమగ్రత సరిగ్గా లేకపోవడం, తిరిగి చెల్లించాల్సిన రుణం పెరిగిపోవడంపై ఆ దేశంలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగులో మయుజ్జు భారతదేశాన్ని సందర్శించినప్పుడు ఆర్థిక సహాయం కోసం అభ్యర్థించారు. ఆ సమయంలో మయుజ్జు చర్యలపై భారత్ అసంతృప్తితో ఉన్నప్పటికీ ఆర్థిక సాయం అందించింది. ఇందుకు కారణం లేకపోలేదు. సార్క్ బిమ్స్టెక్లను అధిగమించాలంటే భారత్కు పొరుగు దేశాలతో స్నేహ సంబంధాలు అవసరం. ఇప్పటికే పాకిస్తాన్, బంగ్లాదేశ్తో చైనా త్రైపాక్షిక సంబంధాలు ఏర్పరచుకోవడం, నేపాల్, భూటాన్ రాజకీయాల్లో కూడా డ్రాగన్ ప్రభావం చూపిస్తుండడం, భారత్తో సరిహద్దును పంచుకునే అన్ని దేశాల్లోనూ చైనా తన బలాన్ని చూపించుకోవాలనుకుంటున్న సందర్భంలో మోదీ మాల్దీవుల పర్యటన అత్యంత కీలకమని అర్థం చేసుకోవచ్చు. మోదీ పర్యటన భారతదేశం, మాల్దీవుల సంబంధాల పునరుద్ధరణకు సంకేతంగా నిలుస్తుందని చెప్పొచ్చు. అంతేకాదు, పట్టి పీడిస్తున్న ఆర్థిక సంక్షోభం నుంచి కూడా గట్టెక్కవచ్చని మయుజ్జు భావిస్తున్నారు.